Victory Venkatesh Varun తేజల combination లో తెరకెక్కిన latest movie F2 Fun and Frustration box office దగ్గర రెండవ రోజు అద్భుతమైన వసూళ్లను సాధించింది. సినిమా మొదటి రోజు 7.6 కోట్ల వరకు షేర్ను సాధించగా రెండవ రోజు వరల్డ్ వైడ్ గా ఏకంగా 5 కోట్ల రేంజ్ వసూళ్లను అందుకొని దుమ్ము దుమారం లేపింది. ఓవరాల్ గా రెండు రోజుల ఏరియాల వారీ కలెక్షన్లను పరిశీలిస్తే నైజాం లో 3.31 కోట్లు, సీడెడ్ లో 1.06 కోట్లు, కృష్ణాలో 81 లక్షలు, నెల్లూరులో 29 లక్షలు, గుంటూరులో 79 లక్షలు, వెస్ట్ లో 79 లక్షలు, వైజాగ్ లో 1.10 కోట్లు, ఈస్ట్ లో 1.01 కోట్ల షేర్ను వసూలు చేసిన ఈ సినిమా ఓవరాల్ గా రెండు తెలుగు రాష్ట్రాలలో 9.16 కోట్ల షేర్ను రెండు రోజుల్లో అందుకుంది. ఇక కర్ణాటకలో 73 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 20 లక్షలు, టోటల్ ఓవర్సీస్ లో 2.65 కోట్ల షేర్ను వసూలు చేసిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రెండు రోజులకు గాను 12.73 కోట్ల షేర్ను వసూలు చేసింది. సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ 34.5 కోట్ల రేంజ్ లో ఉండగా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా రెండు రోజుల్లోనే 12.73 కోట్ల వరకు షేర్ను రికవరీ చేయగా రానున్న రోజుల్లో సినిమా జోరు ఇలాగే కొనసాగితే బ్రేక్ ఇవన్నీ అందుకునే అన్ని అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఇవాల్టి నుండి ఎలాంటి వసూళ్లను సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.